హలో ఫ్రెండ్స్, నేను ఈ వీడియో రూపంలో ఒక కామెంట్ అయితే చదవాలనుకుంటున్నానండి. చాలా పెద్ద కామెంట్ అనమాట. ఎంత పెద్దగా అంటే ఇలా ఓపెన్ చేయగానే నాకే భయం వేస్తుందండి, అంత పెద్దగా ఉంది, ఇంత పెద్దగా ఉంది. సో ఇంత పెద్ద కామెంట్ రాయాలంటే ఎంతసేపు పాపం వాళ్ళు రాసుంటారు. మామూలుగా చేతితో రాయడం వేరు, టైపింగ్ చేయడం వేరు. సో అలా రాసినందుకైనా నేను ఒక వీడియో రూపంలో చెప్పాలనిపించింది. సో ఫస్ట్ అయితే నేను కామెంట్ అయితే చదువుతాను. మన రెగ్యులర్ సబ్స్క్రైబర్ అండి, అంటే మన రెగ్యులర్ ఫాలోవర్, సబ్స్క్రైబర్స్ అంటే ఫాలోవర్, రెగ్యులర్ గా చూస్తారు, కామెంట్ కూడా చేస్తారు, బాగా సక్సెస్ అయిన వాళ్ళే. అయితే ఒక డౌట్ ఎప్పటి నుంచో అడుగుతున్నారనమాట. నేనే అనుకుంటున్నాను ఏదైనా పేపర్ మీద చేసి చూపిద్దామని, కానీ మనం చెప్పాలంటే చాలా చెప్పాలండి, కామెంట్ రూపంలో చెప్పాలంటే, అందుకని వెయిట్ చేస్తున్నా అనమాట. కానీ ప్రతి వీడియోకి కామెంట్ చేస్తున్నారు, నా డౌట్ ఇది ఉందక్క, పెట్టండి అక్క, పెట్టండి అక్క అని. అయితే నేను ఆల్రెడీ ఒకసారి రిప్లై ఇచ్చాను అనమాట. ఆ డౌట్ ఏంటంటే first of all A size వాళ్ళకి ఎంత షోల్డర్ తీసుకోవాలనేది. అయితే మనకి మూడు రకాల బ్లౌజులు ఉంటాయండి. ఫస్ట్ వచ్చేసి నార్మల్ నెక్, అంటే నార్మల్ గా వేసుకునే బోట్ నెక్లు అవి కాదు, నార్మల్ నెక్. తర్వాత వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్, తర్వాత వచ్చేసి నార్మల్ నెక్, అంటే మన అమ్మ వాళ్ళు వేసుకుంటారు కదా ఏడు ఇంచులు ఎనిమిది ఇంచులు, దాన్ని బట్టి షోల్డర్ ఉంటుంది అనమాట. అయితే డీప్ నెక్ బ్లౌజులకి చిన్న size thirty two thirty five thirty two thirty four వాళ్ళకేమో ఐదు ఇంచులు సరిపోతుంది. థర్టీ ఫైవ్ నుంచి థర్టీ నైన్ వాళ్ళకేమో ఐదున్నర పాతకు ఆరు కూడా సరిపోతుంది ఒక్కొక్కసారి. ఫార్టీ ప్లస్ సైజు వాళ్ళకి ఆరు, ఇంకా అంతకుమించి ఎక్కువ ఉండదు, పాతకు ఆరు కూడా వస్తుంది. అదే ఓకేనా. షోల్డర్ నార్మల్ నెక్ ఉన్న వాళ్ళకైతే ప్రతి దానికి ఒక పావించి పావించి కలుపుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇప్పుడు నేను చెప్పాను చూసారా, వాటన్నిటికీ పావించి పావించి కలుపుకుంటే మీకు ఫుల్ షోల్డర్ వస్తుంది. అంటే ఐదున్న చోట ఐదు పావు, ఐదున్నర ఉన్న చోట పాతకు ఆరు, అలాగా. బాగా పైకి నెక్కున్న వాళ్ళు కూడా అంతే, దగ్గర దగ్గర పావించు ఇంకో కొంచెం ఎక్కువ అంతే. అవన్నీ కూడా నేను చెప్తాను, కానీ అలాగే ఉంటుందని కాదనమాట. మనకి కొద్దిగా ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్ది కూడా తెలుస్తుంది. నేను బ్లౌజులు చూపించినప్పుడు కూడా మీరు నోట్ చేసుకుంటే ఇంకా మంచిదనమాట. అందుకని నేను కామెంట్ రూపంలో చెప్పలేకపోతున్నాను మీకు. అది నేను మీకు చెప్పాను అనుకోండి, ఆ కామెంట్ అనేది నాకు కనిపించదు, ఇంకెక్కడికో వెళ్ళిపోతుంది, ఇంకా మనకి కళ్ళ కనిపించదు అనమాట. రేపటి రోజు నేను ఓపెన్ చేసి మీకోసం ఏదైనా వీడియో చూపించాలంటే దొరకదు. అందుకు నేను ఏమి సైలెంట్గా ఉంటానన్నమాట. సరే టైం వచ్చినప్పుడు రిప్లై ఇద్దామని చెప్పేసి. కానీ ఆ సిస్టర్ ఏంటంటే ప్రతి నేను చూడట్లేదేమో అనుకుని ప్రతి దానికి పెడుతూ వచ్చారండి. సో నాకు కూడా బాధగానే అనిపించింది చెప్పట్లేదని, ఎందుకంటే మనం రెగ్యులర్ గా చూస్తున్న వీడియోస్ కదా, ఈ సిస్టర్ చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రిప్లై ఇవ్వాలి. కానీ పాపం నా కోసం పెద్దగా రాశారండి, దీనికోసమైనా వీడియో పోస్ట్ చేయాలనిపించింది. యాక్చువల్గా రిప్లై ఇచ్చేస్తే సరిపోతుంది, షోల్డర్ని బట్టి ఇంత ఇవ్వాలి సిస్టర్ అని. కానీ ఇంత పెద్దగా రాసినందుకు ఖచ్చితంగా అయితే నేను చూపిస్తాను, మీకు కనిపిస్తుందో లేదో. చూసారా, ఇదంతా అదే చూడండి. ఇది చూసారా ఎంత పెద్దగా ఉందో.
అంత పెద్దగా ఉంది చూసారా ఎంత పెద్దగా ఉందో కామెంట్. మీకు ఇందులో కనిపించట్లేదు, ఇది ఒక ఇంకో చూడండి, ఇలా అనే కొద్దీ వస్తానే ఉంది ఇంత పెద్ద కామెంట్. అయితే ఈ కామెంట్ నుంచి నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, చాలా మందికి డౌట్ వస్తుంది కదా, అసలు ఆ బ్లౌజులు నేర్చుకుంటాం బయట నేర్చుకోవచ్చా లేదా యూట్యూబ్ లో నేర్చుకోవచ్చా అని. దానికోసం అయితే ఈ సిస్టర్ క్లియర్ గా చెప్పారండి అసలు బయట నేర్చుకుంటే ఎలా ఉంటుంది ఏంటనేది. సో వినండి, స్పెషల్ గా ఎందుకు వీడియో పోస్ట్ చేస్తున్నా అంటే మీకు కూడా యూజ్ అవుతుంది అనమాట. హాయ్ అక్క, నేను బయట షాపులో టైలరింగ్ నేర్చుకున్నాను. మంత్లీ వెయ్యి రూపాయలు. వెయ్యి అంటే కొంచెం పర్లేదు, మాకు ఇంకా పదిహేను వందలు తీసుకుంటున్నారండి. నేర్చుకుంటున్నాను. థౌజండ్ రూపీస్ ఈచ్ ఇచ్చి ఒక్క ఆరు నెలలు నేర్చుకున్నా. వాళ్ళు అస్సలు అర్థమయ్యేదే కాదు. ఫస్ట్ స్టిచ్చింగ్ నేర్పించి నెక్స్ట్ కటింగ్ నేర్పించే వాళ్ళు. కానీ అసలు ఏదో పై పైన బ్లౌజెస్ వచ్చింది. తర్వాత అసలు నాకు ఏ సైజు వాళ్ళకి ఎంత షేప్ పెట్టాలి, ఎంత నెక్ పెట్టాలి, అసలు చెస్ట్ లూజ్ కి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవ్వాలనే విషయమే నాకు తెలీదు. ఇది యాక్చువల్గా ఇది చాలా సీక్రెట్ టిప్ అండి, ఆర్మ్ లూజ్ కి ఇది మ్యాచ్ అవ్వాలన్నది అందరికీ తెలియదు అనమాట. నేను ఎన్నో వీడియోస్ చూసి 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 తర్వాత రిషి టైలర్ చూసిన తర్వాత నాకు అర్థమైంది ఆర్మ్ లూజ్ కి చెస్ట్ మ్యాచ్ అవ్వాలన్నది. నడుము లూజ్ తో బ్లౌజ్ కటింగ్ మాత్రం సార్ చేయరనమాట అస్సలు. అంటే అసలు నడుము లూజ్ అనేది కానే కాదంట, మెయిన్ చెస్టేనంట, ఇది అయ్యర్ చెస్టేనంట మెయిన్. ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవ్వాలనే విషయం నాకు అసలు అంటే అసలు తెలీదు. నేను పడ్డా తిప్పలు అంతా ఇంత కాదు, రోజు అనుకుంటూ ఉండేదాన్ని. అసలు నాకు బ్లౌజులు కటింగ్ వస్తుందా, అనవసరంగా ఈ ఫీల్డ్లోకి వచ్చానేమో అన్న డెసిషన్ కరెక్టేనా కాదా అని ఒక్కోసారి కస్టమర్ బ్లౌజులు ఇస్తే అసలు కుదిరేవి కాదు. ఎలాగోలాగా కుడుతూ నా తిప్పలు పడుతూ ఒక్కొక్క బ్లౌజ్ కటింగ్ చేస్తూ నాకు చాలా భయంగా ఉండేది. అసలు నేను కుట్టే విధానం నచ్చగా అసలు ఎవ్వరు వచ్చేవాళ్ళు కాదు, ఎందుకు కుదరడం లేదో తెలిసేది కాదు, అసలు ఏం మిస్టేక్ చేస్తున్నానో ఎక్కడ మిస్టేక్ చేస్తున్నానో కూడా తెలిసేది కాదు. అలాగే వన్ ఇయర్ గడిచిపోయింది. ఆ ఇదేనండి, కొంచెం నాకు కూడా స్టార్టింగ్ లో ఇలాగే ప్రాబ్లం ఉండేది అనమాట. తర్వాత నేను సొంతంగా కొన్ని, ఇప్పుడు నేను చెప్తా ఉంటాను కదా మీకు వీడియోస్ ద్వారా నేను బ్లౌజ్ కటింగ్ నేర్చుకున్నాను అని, కానీ ప్రతిదీ దాంట్లో చూసి నేర్చుకోలేదు. కొంచెం కొత్తగా నేను నాకు కరెక్ట్ గా తెలిసేటట్టు కొన్ని ఫార్ములాస్ నేను సొంతంగా క్రియేట్ చేసుకున్న ఫార్ములాస్ కూడా ఉన్నాయి. మొత్తం యూట్యూబ్ కాదండి, ఒక సిక్స్టీ పర్సెంట్ యూట్యూబ్, మిగతా ఫార్టీ పర్సెంట్ నా తెలివితేటలే అనుకోవాలి. నాకు సొంతంగా నాకు నచ్చినట్టు నాకు అర్థమయ్యేటట్టు నేర్చుకున్నాను. అదే విధానం మీకు చెప్తున్నాను, అందుకని మీకు చాలా ఈజీగా అనిపిస్తుంది. అదే మీరు డైరెక్ట్ గా రిషి సార్ దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నారనుకోండి అర్థం కాదు. అదే సార్ మెథడ్ నేను చెప్తే అర్థమవుతుంది, ఎందుకంటే నేను అంత ఈజీగా కన్వర్ట్ చేయగలే అంత కెపాసిటీ అనేది నాకు దేవుడిచ్చిన వరం అనుకోవాలి అంతే.
వన్ ఇయర్ గడిచిపోయింది. తర్వాత యూట్యూబ్ లో కూడా చాలా వీడియో చూసి బ్లౌజ్ కటింగ్ చేశాను. కానీ ఏ వీడియో చూసి బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ చేసినా అస్సలు కుదిరేవి కాదు. ఎప్పుడు ఎప్పుడు ఇప్పటిలాగానే యూట్యూబ్ ఓపెన్ చేసి చూస్తే మీ వీడియో ఒకటి కనిపించింది. అప్పటిదాకా మీ వీడియోస్ ఎప్పుడు కూడా నాకు కనిపించలేదు. నేను పెట్టి ఈ ఛానల్ అంటే కుమారి టైలరింగ్ వ్లాగ్స్ ఛానల్ పెట్టి ఇప్పటికి థర్టీన్ మంత్స్ అయిందండి. ఓకేనా. తర్వాత మీ వీడియో చూసి బ్లౌజ్ కటింగ్ చేసి స్టిచ్చింగ్ అన్ని చాలా బాగా చాలా చాలా బాగా కుదిరినాయి అక్క. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంతా అప్పటి వరకు నేను అప్పటి నుంచి సారీ అప్పటి నుంచి ఇప్పటి వరకు లెవెన్ మంత్స్ నుంచి మీ వీడియోస్ ఒక్క రోజు కూడా మిస్ కాకుండా చూస్తున్నాను. అవునండి, చూ మిస్ కాకుండా చూస్తారు, ప్రతి కామెంట్ కి రిప్లై ఇస్తారు. ఇదొక్కటే నేను చాలా సార్లు చూసాను అనమాట, ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలా కానీ. అది నేను ఓవరాల్ గా చెప్పడం కంటే ఏదైనా ప్రాక్టికల్ చెప్పడం మంచిదని ఆగాను కొన్ని రోజులు. కానీ ఇంత పెద్ద కామెంట్ పెట్టేసరికి మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి ఇలా చదువుతున్నాను అనమాట. సో మీ వీడియోస్ నాకు చాలా బాగా ఉపయోగపడ్డాయి. మీ వల్ల నేను ఇప్పటి నుంచి టైలరింగ్ అవ్వగలిగాను. చాలా చాలా బాగా కుదురుతున్నాయి అక్క. మీరు నా ఫేవరెట్ అక్క. కానీ నేను చాలా సార్లు ఒక ఒక డౌట్ ఇక్కడ ఏదో మిస్ అయిందండి, చా ఎక్కడ ఇక్కడ మిస్ అయింది. చాలా సార్లు ఒక్క డౌట్ అడుగుతున్నాను కానీ మీరు రిప్లై ఇవ్వడం లేదు. ఆ డౌట్ ఏంటంటే నెక్ డీప్ని బట్టి ఏ సైజు వాళ్ళకి ఎంత ఫుల్ షోల్డర్ పెట్టాలో క్లియర్ గా బోర్డు మీద చెప్పండి అక్క ప్లీజ్, I'm waiting for. తప్పకుండా చెప్తాను సిస్టర్, ఇంత పెద్ద కామెంట్ చేసినందుకు ఖచ్చితంగా అయితే నేను చెప్పాల్సిందే. చెప్పాను కదా మామూలుగా ఓవరాల్ గా అయితే నెక్ డీప్ని బట్టి పెడతారు కదా, రేపు చెప్తాను మీకోసం స్పెషల్ గా. సో చూసారు కదా, ఈ కమెంట్ బట్టి మీకు ఏం అర్థమైందంటే మనకు బయట నేర్చుకున్నా కూడా యూట్యూబ్ లో నేర్చుకోవాలి. యూట్యూబ్ లో ఏ వీడియోనా చూడండి, మీ ఇష్టం, నాదే అని చెప్పట్లేదు. మీకు నచ్చిన వీడియోస్ అయితే చూడండి. నేనైతే వీడియోస్ ద్వారా నేర్చుకున్నా కూడా ఫార్టీ పర్సెంట్ మొత్తం నా తెలివితేటలేనండి. నేను సొంతంగా కొన్ని ఫార్ములాస్ క్రియేట్ చేయడం వల్ల, అదే విధంగా నేను సొంతంగా నేర్చుకుంటాం వల్లనే. ఇంకో ఐదున్నర అని చెప్పాను చూసారా, చెస్ట్ లూజ్ కి ఐదున్నర కట్టు ఫుల్ షోల్డర్ అనేది అది నేను సొంతంగా కొంచెం ఆలోచించి చేసిందే. అలా కొన్ని కొన్ని ఉన్నాయి. ప్రిన్సెస్ కట్ కట్ చేయకుండా కుట్టేసిన తర్వాత కట్ చేసి జాయిన్ చేయడం, అది కూడా నేను సొంతంగా ఒక్కొక్కసారి విసుగు వచ్చేసేది అనమాట. ఆ విసుగు నుంచి వచ్చిన మెథడ్స్ ఇవన్నీ కూడా. ఇంత కష్టమా అనే టైంలో నేను సొంతంగా బయటకు తీసిన కొన్ని టిప్స్ అనమాట. ఆ టిప్స్ నేను దాచుకోకుండా మీకోసం చెప్తున్నాను అంతే. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. ఈ సిస్టర్ కూడా చాలా చాలా thanks చెప్తున్నాను ఇంత పెద్ద కామెంట్ రాసినందుకు. ఇంకో ఇలా అనే కొద్దీ వస్తానే ఉన్నాయి. Thank you for watching అండి. Thank you so much.